Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ పొట్లకాయ పెరుగు పచ్చడి. ఇది అందరికీ తెలుసు అనుకోండి, చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఒకసారి నేను చెప్పిన పద్ధతి ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక పొట్లకాయ తీసుకొని దానికి చక్కగా పీల్ చేసుకోవాలండి. ఇప్పుడు పొట్లకాయని మధ్యలోకి కట్ చేసుకుని దానిలో ఉన్నటువంటి గింజలు అనేవి తీసేయాలండి. పొట్లకాయ చెక్కు తీసేటప్పుడు కొద్దిగా పసరవాసన అనిపిస్తుంది, కానీ దాంతో కర్రీ చేసుకున్న పచ్చడి చేసుకున్న టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. మేమైతే రెగ్యులర్గా పొట్లకాయ అనేది తింటూ ఉంటామండి. ఇప్పుడు పొట్లకాయని మీడియం ముక్కలుగా కట్ చేసుకుని దాంట్లోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా ఉప్పు అనేది కూడా యాడ్ చేసుకుని కనీసం ఒక ఐదారు నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. ఐదారు నిమిషాలకి మనకి పొట్లకాయ ముక్కలు అనేవి పూర్తిగా మగ్గిపోతాయండి. ఇప్పుడు వేరే బాండీ తీసుకుని దాంట్లోకి ఒక పది పచ్చిమిర్చి, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి మార్చుకుని దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ముందుగా బాయిల్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. రోటిలో దంచుకునే వాళ్ళైతే పొట్లకాయ ముక్కలు అన్నీ ఒకసారి వేసుకుని దంచుకోవచ్చండి. నేను ఇక్కడ మిక్సీ పడుతున్నాను కాబట్టి ముందుగా మెత్తని పేస్ట్ పట్టేసి తర్వాత మళ్ళీ కొద్దిగా ముక్కలు తీసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్పు వరకు పెరుగు అనేది యాడ్ చేశాను. పచ్చడిలో ఉప్పు కలుపుకునేటప్పుడు జాగ్రత్త అండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ముక్కలు ఉడకబెట్టేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది తీసుకుని దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రుబ్బుకున్నటువంటి పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నేను వెల్లుల్లి, ఎండుమిర్చి అనేది ఎక్కువ తీసుకున్నానండి. మనకి పొట్లకాయ పచ్చడిలో టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి ఈ రెండు. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.